నమస్తే అండి అందరికీ. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రస్య మాత్రస్థిత మూలే తస్రస్థిత మధ్య గృహణసుత కక్షౌతు సాగర సర్వ సప్తదీప వసుంధర అర్ధేత్వంత యజుర్వేద సామవేదోద్ధరణ గహించి కలశంబు సమాత్రిత. vashikaranam సాధారణంగా భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ ఎవరైనా సరే ఎదుటి వాళ్ళు మన మాట వినాలి అని అనుకుంటే సర్వజన ఆకర్షణ మంత్రాన్ని జపించి వాళ్ళని మనం వశం చేసుకోవచ్చు, మన మాట వినేలాగా చేసుకోవచ్చు. వశీకరణంలో కొన్ని విధాలుగా ఉంటాయి, కొన్ని రకాలుగా ఉంటాయి. తర్పణ vashikaranam ఉంటుంది, రౌద్ర vashikaranam ఉంటుంది, అలాగే కొన్ని రకాలుగా ఉంటాయి. ఏ వశీకరణాన్ని ఎంచుకున్నా కూడా దానికి తగ్గ మంత్రాన్ని జపించి ఎదుటి వాళ్ళను మన మాట వినేలాగా, మన చెప్పు చేతుల్లో తీసుకునేలాగా చేసుకోవచ్చు. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మా ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది.